Praise the lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఎలా ఉన్నారండి? వేకుజామున లేచి ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థనా వాక్యం అనేవి రెండు రెండు రెక్కల్లాంటివి. దేవుని సన్నిధిలో మనం అధికముగా ప్రార్థన చేయడం ద్వారా దేవుని తలంపును మనము గుర్తుపట్టగలం. చిన్న వాక్యం చూసుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినెడల వాడు చెప్పినది జరుగును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నారు యేసుప్రభు. అమెరికాలో నార్త్ కరోలినా అనే ప్రాంతంలో గ్రేట్ స్మోకీస్ అనే గ్రామం ఉందంట. ఆ గ్రామంలో సేవ చేస్తున్నటువంటి ఒక పాస్టర్ గారు ఒక చర్చిని కట్టినాడు. చర్చి ప్రతిష్ట ఇంకా పది రోజులు టైం ఉంది కాబట్టి ఏర్పాట్లన్నీ చాలా ఘనంగా జరుగుతున్నాయంట. అప్పుడు ఒక బిల్డింగ్ అధికారి ఆ ప్రాంతానికి వచ్చి పాస్టర్ గారితో మాట్లాడుతున్నాడు. పాస్టర్ గారండి, మీరు కట్టినటువంటి చర్చికి కార్ పార్కింగ్ స్థలం చాలా చిన్నగా ఉంది. మీ చర్చికి వచ్చేటువంటి వాళ్ళ కార్లు రోడ్డు మీద పార్క్ చేయాల్సి వస్తుంది కాబట్టి ట్రాఫిక్కు అంతరాయం కలుగుతుంది. అందుకొరకే మీరు మీ చర్చికి కారు పార్కింగ్ స్థలము ఏర్పాటు చేయకపోతే మీరు చర్చిని ఓపెన్ చేయడానికి మేము అనుమతించము అన్నాడంట. పాస్టర్ గారు వాళ్ళు చాలా దిగులు చెందారు. చర్చిని ఉన్న ప్లేస్ అంతా కట్టేశారు, ఒక అంగుళం స్థలం కూడా వాళ్లకు చర్చి పార్కింగ్ చేసుకోవడానికి స్థలం లేదు. ఇప్పుడు వాళ్ళ ముందున్నటువంటి ఒకే ఒక మార్గం ఏమిటంటే చర్చి ముందున్నటువంటి ఒక పెద్ద పర్వతాన్ని కొంచెం పక్కకు జరిపితే చాలు, అక్కడ వాళ్ళు కార్లన్నీ పార్క్ చేసుకోవడానికి చాలా పెద్ద స్థలం దొరుకుతుంది. కాబట్టి పాస్టర్ గారు అన్నారంట, సంఘ సభ్యులతో ప్రకటన చేశాడంట, దేవుని బిడ్లారా, మన చర్చికి కారు పార్కింగ్ స్థలం సరిగా లేదు కాబట్టి మరి బిల్డింగ్ తనిఖీ అధికారులు మనల్ని టైం ఇచ్చారు. ఒక వారం రోజులు మనకు టైం ఇచ్చినారు. వారం రోజులు వాళ్ళు టైం ఇచ్చినా కూడా మనకు స్థలము లేదు. ఉన్నది ఒకటే ఒక అవకాశం ఏమిటంటే మన చర్చి ముందున్నటువంటి పర్వతాన్ని కొంచెం జరిపితే చాలు, మనకు చాలా స్థలం దొరుకుతుంది. పార్కింగ్ స్థలం పెంచకపోతే మన చర్చి ప్రతిష్ట ఆగిపోతుంది. పర్వతాన్ని కదిలించే విశ్వాసం ఉన్న వాళ్ళు నాతో కలిసి ప్రార్థన కూడికకు రండి, మనమంతా కలిసి ప్రార్థన చేద్దాం, దేవుడు తప్పక సహాయం చేస్తాడు అని ప్రకటన చేశాడంట. చాలామంది ఆశ్చర్యపోయారంట. ఇంకొంతమంది పాస్టర్ గారి మాటలకు నవ్వినారంట. కొద్దిమంది మాత్రమే పాస్టర్ గారితో కలిసి ప్రార్థన చేయడానికి కూడుకున్నారంట. పర్వతం పక్కకు జరగాలి, అంతేకాదు ఆ ప్లా ఆ ప్రాంతం అంతా సిమెంట్తో ప్లాస్టింగ్ జరగాలి అంటే చాలా డబ్బుతో కూడుకున్న పని. ఆ చర్చి సభ్యులు మూడు వందల మంది అయితే, కానీ వారిలో ఒక ఇరవై నాలుగు మంది మాత్రమే పాస్టర్ గారితో కలిసి ప్రార్థన చేయడానికి వచ్చారంట. వారందరూ పాస్టర్ గారితో కలిసి ఏక మనసుతో కన్నీటితో దాదాపుగా ఉపవాసం ఉండి మూడు గంటల సేపు ఎంతో వేదనతో ప్రార్థన చేశారంట.
తర్వాత పాస్టర్ గారు సంఘంతో చెప్పినది ఏమిటంటే, దేవుని బిడ్డలారా, దేవుడు ఇంతవరకు మనకు సహాయం చేశాడు, ఇక ముందుకు కూడా సహాయం చేస్తాడు. రేపు వచ్చే ఆదివారం నాడు మన చర్చి ప్రతిష్ఠ జరుగుతుంది అని చెప్పి బిడల సంఘ బిడలకు ప్రకటన చేశాడంట. మరుసటి రోజు ఉదయము ఒక ఇంజనీరు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, పాస్టర్ గారండి, నేను యాక్మే కన్స్ట్రక్షన్ కంపెనీ నుండి వచ్చానండి. మేము ఒక పెద్ద షాపింగ్ మాల్ కడుతున్నాము. మాకు పునాదుల్లో వేయడానికి రాళ్ళు కావాలండి. మీరు గనక అనుమతించినట్లయితే ఈ పర్వతాన్ని తవ్వుకొని మేము వెళ్ళిపోతాము. ఆ ప్లేస్ను కూడా మేము ప్లాస్టింగ్ చేస్తామండి. దయచేసి ఈ పర్వతాన్ని మాకు ఇవ్వండి. మీరు గనక ఈ పర్వతాన్ని మాకు ఇవ్వకపోతే అక్కడ మా పని ఆగిపోతుంది అని ఎంతో వేడుకున్నారంట. ఈ పర్వతం మాకు అమ్మినందుకు మార్కెట్ ధర ఎంత అయితే అంత ధర మేము మీకు ఇస్తామండి అని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు చెప్పారంట. మిగిలిన భాగాన్ని చదును చేసి ప్లాస్టింగ్ కూడా చేసిస్తామండి అన్నారంట. ఎంత అద్భుతం జరిగిందో చూడండి దేవుని బిడ్డలారా. తాము అనుకున్న ప్రకారమే చర్చి ప్రతిష్ట కూడా పాస్టర్ గారు ప్రకటించిన రోజే జరిగిపోయింది. ఆ చర్చికి అంత ముందు కంటే కూడా ఎక్కువ మంది సభ్యులు హాజరు కావడం మొదలుపెట్టారంట. కొంతమంది అనుకుంటారు అద్భుతాలు జరగడం వలనే విశ్వాసం పెరుగుతుంది అని. కాదండి, విశ్వాసం వలననే అద్భుతాలు జరుగుతాయి. ఒకవేళ మీరే గనక ఆ సంఘ సభ్యులు అయి ఉంటే ఆ పాస్టర్ గారితో కలిసి ఆ ప్రత్యేకమైన కూటానికి హాజరయ్యేవారేనా? కామెంట్లలో మీ అభిప్రాయాన్ని తెలపండి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యం ద్వారా నాయన మా విశ్వాసం గురించి మీరు మాట్లాడుతున్నారు. విశ్వాసము ఎంత గొప్ప అద్భుత కార్యాన్నైనా చేయగలదు. ఆ సంఘ బిడ్డలలో ఉన్న విశ్వాసం, పాస్టర్ గారిలో ఉన్న విశ్వాసం ఎంత అద్భుతాన్ని ప్రార్థన అయిపోయిన వెంటనే జయాన్ని వారు చూడగలిగినారు. మా జీవితాల్లో కూడా సమస్య ఏదైనా సరే ఈ కొండను వెళ్ళి సముద్రంలో పడమంటే పడిపోతుంది. అది విశ్వాసం. విశ్వాసంతో కూడిన ప్రార్థనా జీవితాన్ని మా ప్రియులకందరికీ మీరు దయచేయండి, సహాయం చేయండి. నవ్వినారు కొంతమంది, కొంతమంది ఆగిపోయినారు, కొంతమంది ఆశ్చర్యపడ్డారు. కానీ అతి కొద్ది మంది మాత్రమే పాస్టర్ గారితో కలిసి అద్భుత కార్యంలో పాలిభాగస్తులు కాగలిగినారు. దేవా, ఏక మనసుతో విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఎలాంటి అద్భుత కార్యానైనా మేము చూడగలం. దయచేసి మీరే దర్శించండి, మీరే సహాయం చేయండి. ఎంత గొప్ప సమస్యనైనా సరే ప్రార్థన అద్భుతాలు చేయగలుగుతుందని మీరు నిరూపించినారు తండ్రి, నీకు వందనాలు. దయ ఉంచండి, మా ప్రార్థన ఆలకించండి, మా ప్రియులందరినీ కనికరించండి. ఇలాంటి కొండను పెకలించగలిగిన విశ్వాసము మాకందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ దేవుని వాక్యాన్ని పరిచయం చేయండి. ఇంకా ఈ వాక్యం విన్న మీలో సర్వశక్తిగల క్రీస్తును మీ సొంత రక్షకుడిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే రక్షకుడిని మీరు స్వీకరించండి. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను మీరు అందుకోండి. మరణం తర్వాత ఆత్మలు నరకంలో పడిపోకుండా ఉండడం కొరకు దేవుడు మనుషులను ఎంతో ప్రేమించాడు. తన ప్రియ కుమారుని ఈ లోకంలోకి పంపించినాడు. ఆయన నీ కొరకు, నీ పాపముల కొరకు, నీ భారమంతా, పాప భారమంతా ఆయన మీద మోసినాడు. కలువరి శిలువలో మరణించినాడు. ఆయన పునరుత్థాన శక్తిని నీకు ఇవ్వగోరుచున్నాడు. దయచేసి ఆయన ఇచ్చే రక్షణను స్వీకరించండి. ఆయన రక్తంలో కడుగుబడిన వారికి రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది.
దయచేసి దేవుడిచ్చే రక్షణను స్వీకరించండి, ఆయనను నమ్మండి, విశ్వసించండి. ఆయన రాజ్య వారసులుగా మీరు కావాలనేదే దేవుని ఉద్దేశం. God bless you.